ఇవాళ గుంటూరుకు చెందినటువంటి ఆలపాటి రాజా MLC గారు ఎవరైతే ఉన్నారో ఈయన భూ కబ్జాకు, కళాశాల స్థలాన్ని ఆక్రమణకు పాల్పడతా ఉన్నాడు. విద్యాబుద్ధులు నేర్పేటువంటి ఒక కళాశాల ప్రిన్సిపల్ను ఇవాళ కిడ్నాప్ చేసేందుకు కూడా తెగబడతా ఉన్నారంటే ఈయన ప్రభుత్వం లేకపోతే ఈయన యొక్క అండదండలు ఎవరిని చూసుకొని, లేకపోతే ఎవరు ఏమీ మాట్లాడరు. విద్యా సంస్థలు కబ్జాలు చేసినా లేకపోతే వాటిని ఆక్రమించుకున్నా దండుకున్నా ఎవరు ఏం మాట్లాడరు. కాబట్టి మేమే అధికారంలో ఉన్నాం కాబట్టి ఏం కాదనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచనలో ఇవాళ 150 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రజాధనంతో దాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలు, దాతలు, విద్యార్థులు, మేధావులు ఇలాంటి వాళ్ళ యొక్క సంపదనంతా దోచుకోవడానికి పెద్దలైనటువంటి MLC ఉన్నటువంటి ఒక మేధావులు ఉన్నటువంటి సభకు ఎన్నికైనటువంటి ఒక దుర్మార్గపూరితమైన ఆలోచన ఉన్నటువంటి MLC ఆలపాటి రాజా, నీ యొక్క పదవికి అనర్హుడివి. కాబట్టి ఈ యొక్క అంశాన్ని వెంటనే ఎవరైతే మినిస్టర్ గారు ఉన్నారో, విద్యాశాఖ మంత్రి, తెలుగునాట భక్తి రసం తెప్పలుగా పారుతుంది, డ్రైనేజీ స్కీము లేక తెగ డేంజర్లో పడిందని చెప్పి విద్యాశాఖ మంత్రి బయటకేమో పెద్ద పెద్ద నినాదాలు ఇస్తా ఉన్నాడు, ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. నీ యొక్క MLC, నీ అధికార పార్టీ MLC ప్రభుత్వ స్థలాలు కబ్జా చేస్తా ఉన్నాడు. వీటికి సంబంధించి 24 గంటలు అవుతా ఉంది. MLC గారు ఒక ప్రిన్సిపల్ కిడ్నాప్ చేస్తే ఇలాంటి వారిపైన చర్యలు తీసుకోవడానికి నీ ప్రభుత్వానికి ఇంకా ఎంత సమయం కావాలని చెప్పి All India Student Federation demand చేస్తా ఉన్నది. వెంటనే ఈ యొక్క స్థలాన్ని కాపాడుకుంటామని చెప్పి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం.